Welcome to J T V. Srikakulam జిల్లా ఆమదాలవలస టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ నాయకుడు చింతాడ రవికుమార్ ఎమ్మెల్యే Kuna Ravikumar పై బురద జల్లాలని చూస్తున్నారు. ఎమ్మెల్యే Kuna Ravikumar పై తప్పుడు ప్రచారం చేస్తూ గోవా వెళ్లిన ఫోటోలు చూపుతూ అక్రమ మద్యం షాపులు కూన రవికుమార్ కి ఉన్నాయి, సంబంధాలున్నాయని ఆరోపిస్తున్నారు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చింతాడ రవికుమార్ మానుకోవాలి. ఎమ్మెల్యే కూన రవికుమార్ అంటే రాష్ట్రం, జిల్లాలో అందరికీ తెలుసు. కూన రవికుమార్ నిబద్ధత కలిగిన వ్యక్తి, మంచికి మారు పేరు మా ఎమ్మెల్యే కూన రవికుమార్ అని టీడీపీ నాయకులు అన్నారు.
అందరూ ఎమ్మెల్యేలు పోయి ఇంటి దగ్గర కూర్చున్నారు. అయ్యా మనం ఏదో చేస్తున్నామని కాదు, ఏదో కూన రవికుమార్ని సాధిద్దామంటే చింతాడ రవికుమార్ని పట్టుకొని సాధించిన అవసరం లేదు ఇక్కడ. ఇది మంచి పద్ధతి కాదు. ఇది అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి పనులు చేసి వీళ్ళు ఏదో చేసి మన పార్టీ వాళ్ళు ప్రమేయం తీసుకునే వీళ్ళు చేస్తున్నారు. మన పార్టీ వాళ్ళు దన్నులతోటే కొన్ని కార్యక్రమాలు, మొన్న కేజీబీవీ విషయం కూడా ఒక్క చింతాడ రవికుమార్ గారికి మన పార్టీ నుంచే కొంత అండదండలు లభిస్తున్నాయి. ఇది సీఎం గారు కూడా దీన్ని గ్రహించాలి, చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తులు మన వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇది కరెక్ట్ కాదు. కూన రవికుమార్ అంటే ఒక బ్రాండ్, దాన్ని ఎవరు నేనో మీరో ఇంకొకరో ఏదో అతన్ని ఏదో చేసేద్దామంటే ఎవరు ఏం చేయలేము. కాబట్టి ఆలోచించి చేయండి. అతనికి దీనివల్ల ప్రజలు ఎవరు నమ్మరు. ఇలాంటివేవో చిన్న చిన్నవి ఇవి చేసేసి రవికుమార్ని ఏదో కూన రవికుమార్ గారిని బ్యాట్ చేసేద్దామంటే కుదరదు. ఆయనకున్న గుర్తింపు, ఆయనకున్నటువంటి ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ప్రజలందరికీ తెలుసును. కాబట్టి ఇలాంటివన్నీ పక్కన పెట్టి దీన్ని మేము ముక్తకంఠంతో మా నాయకులందరం ఖండిస్తున్నాం. ఇలాంటివి అన్నీ మానుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
టార్గెట్ అంతా రాష్ట్రం మొత్తమే Kuna Ravikumar గ్రేట్ లీడరు, మంచి లీడరు అని ఒక పీయూసీ చైర్మన్ దానికి అంత పెద్ద పదవినిచ్చి అన్నిటి ఆడిటింగ్ సిస్టమ్ అతనికి అప్పచెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈరోజు ఆ స్థాయి ఏంటి స్టేట్లో? ఎప్పుడు మినిస్టర్ రాలేదనో లేకపోతే ఇంకొకటనో ఇంకోటి అలగాంటి మాటలు ఆడుతున్నారు తప్ప అతని డెవలప్మెంట్ ఏంటి, అతను ఎలా అచీవ్ చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ని ఎలా డెవలప్ చేస్తున్నాడు, రాబోయే తరాలకు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలని ఎంత తాపత్రయపడుతున్నాడు. నిన్న కాక మొన్న ఎక్కడికో ఉద్యోగ అక్కడికి వెళ్తే మీరు మాకు పవర్ పాయింట్ వద్దు అంటున్నారు. అక్కడ అక్కడ పది మందిని పెడతారు అలగడ జనాల్ని, వాళ్ళకి పది బాటిల్ ఇస్తారు, అక్కడ పెడతారు. ఇవన్నీ మీకు అలవాటు అయిపోయి ఇది మీ ప్రవృత్తి. మీకు ఇంకా తెలియజేసింది ఏంటంటే గత ఎలక్షన్లో మీ మీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు మా మా అన్న మా రవి గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసి మీ పార్టీలోకి ఆహ్వానించాడు? ఇది ఫస్ట్ క్వశ్చన్ చేయండి మీరు. ఇది మీ జగన్మోహన్ రెడ్డి గారికి అడగండి, అవినీతి పరుడు అయితే పిలిచాడా, నిజాయితీ పరుడు కాదని పిలిచాడా? ఆ రోజే మరి ఎవరిని ఇక్కడ మినిస్టర్ అవుదురు, ఇప్పుడు కాదు. అప్పుడు కూడా మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చెయ్యక ముందు పిలిచారు.
ఈయన పోటీకి అమ్మ నాయన రా మా పార్టీలోకి అని. అప్పుడు ఇక్కడ ఏ స్పీకర్లు ఉండరు, ఏ ఇన్ఛార్జీలు ఉండరు, మొత్తం దమ్ దునియా రవికుమార్ రాయ్. దయచేసి లేనిపోయిన పో గోవా ఏమైనా మీకు బుర్ర ఉందా? గోవా ఎడ్యుకేటెడ్ అంటున్నావు, గోవా ఏమైనా నిషేధమైన ప్లేసా? టూరిజం దేశ దేశాల నుంచి వచ్చిన టూరిస్ట్ స్పాట్ అది. దాన్ని మీరు అసలు ఎలా మారుస్తున్నారయ్యా? ఏంటి ఇది? ఇలా అలగాని మాటలు ఆడద్దు. మీ పార్టీ గౌరవం కావాలంటే ప్రజల మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి చెయ్యట్లేదని అడగండి, అప్పుడు మేము సమాధానం చెప్తాం. ఇలా లేక బేకారి మీటింగ్లు పెట్టకండి, మాకు పెట్టించకండి. Thank you all.